ఒక మనిషి వారానికి 90 గంటలు పనిచేస్తే ఏమవుతారు? ఇక ఆదివారాలు కూడా పనిచేయాలనేసి L&T chairman SN subramanian గారైతే మనకు తాజా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక గతంలోనే మన ఇన్ఫోసిస్ ఫౌండర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే 70 గంటలు పనిచేయాలి వారానికని ఆయన గతంలో చెప్పినప్పుడు చాలా వివాదం చెలరేగింది. ఇప్పుడు మళ్ళీ కూడా l&t సంస్థ చైర్మన్ SN subramanian గారు 90 గంటలు పనిచేయాలి, ఆదివారం కూడా పనిచేయాలని చెప్పడంతో తాజా వ్యాఖ్యలపైనైతే మనకు తీవ్ర చర్చ మరియు దుమారం అయితే రేగుతుందన్నమాట. ఇక వారానికి అంటే రోజుకు 8 గంటలు పనిచేయడమే కష్టంగా ఉన్నటువంటి తరుణంలో ఇప్పటికే మనకు ఎక్కడ చూసినా కూడా ఆఫీసుల్లో ముఖ్యంగా ఈ టెక్ సంస్థలకు సంబంధించి ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు బానిసత్వంలో ఉన్నామా అనే ఫీలింగ్తో అయితే ఉన్నారనమాట. మనం అక్కడక్కడ కూడా చూస్తూ ఉంటాం, ఆఫీసు టేబుల్ పైన నిద్రపోవడం, వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోవడం, ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో మనకు తాజా వ్యాఖ్యలపై ఆయన ఈ విధంగా చేయడం చాలా ఉద్యోగులంతా కూడా చాలా ఇప్పటికే ఒత్తిడికి గురవుతున్నటువంటి తరుణంలో మనకి ఈ వ్యాఖ్య.
Regret I'm not able to make you work on Sundays, to be honest. If I can make you work on Sundays, I'll be more happier, because I work on Sundays also. What do you do sitting at home? How long can you stare at your wife? How long can the wife stare at your husband? Come on, get to the office and start working.
I regret I'm not able to make you work on Sundays, to be honest. If I can make you work on Sundays, I'll be more happier because I work on Sundays also. What do you do sitting at home? How long can you stare at your wives? How long can the wife stare at your husband? Come on.
ఒత్తిడికి లోనవుతున్నారనమాట ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసేవారంతా. మరి ఈ తాజా వ్యాఖ్యలపైన అయితే అందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. మన దేశవ్యాప్తంగా కూడా ఈ చర్చ అనేది మొదలైంది. రోజుకు 8 గంటలు పనిచేయడానికి ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో, అంటే వారానికి 55 గంటలు, 50 నుంచి 60 గంటలు పనిచేయడానికి ఇబ్బందిగా ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో 70 గంటలు అన్నారు, ఇప్పుడు 90 గంటలు అంటున్నారు. ఈ విధంగా వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక మొత్తానికి నేను చాలా చిన్న క్రియేటర్ని, నేను గత వీడియోలో కూడా చెప్పాను. తప్పకుండా మీరు నాకు సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, వీడియోని షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఇలాంటి సామాజిక అంశాల పట్ల ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మీరు తెలుసుకోండి ప్రస్తుత వాస్తవ పరిస్థితులను, ఏం జరుగుతుంది ఏంటి అనేది మీకు కళ్ళకు కట్టినట్లుగా మీకైతే నేను ఇక్కడ చూపించడం జరుగుతుంది. ప్రతి అంశం పైన కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది. ఈ సామాజిక అంశాలపైన అయితే ప్రతి అప్డేటు కూడా మీకు అందిస్తూనే ఉంటాను. నేను చాలా సాదాసీదా చిన్న క్రియేటర్ని, మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.